కెమికల్ లోడ్తో వెళ్తున్న లారీ యాక్సిడెంట్కి గురైంది. జగన్ ట్రావెల్స్ బస్సు తిరుపతి నుండి హైదరాబాద్ వెళ్తుంటే మాచారం ఫ్లైఓవర్ ఎక్కగానే ఓవర్ స్పీడ్తో వచ్చి కెమికల్ ట్యాంక్ గుద్దడంతో కెమికల్ మొత్తం లీక్ అయ్యింది. అయితే జడ్చర్ల సిఐ కమలాకర్ సారు, తర్వాత ఫైర్ స్టేషన్ సిబ్బంది అప్రమత్తంగా ఉండడం వల్ల పెను ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. అయితే ఆ కెమికల్కి సంబంధించింది మంటలు వచ్చేది కాకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. ఈ ఘటనతో జడ్చర్లలో సుమారుగా ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల మేర జడ్చర్ల నుండి గొల్లపల్లి వరకు తీవ్ర ట్రాఫిక్ జామ్ అయింది. అయితే జడ్చర్ల నుంచి పోలేపల్లి సెజ్జుకి వెళ్ళాలంటే ఇది ఒకటే ప్రధాన రహదారి కావడంతో పోలేపల్లి సెజ్జులో ఉదయం మార్నింగ్ ఏ షిఫ్ట్కు, తర్వాత జనరల్ షిఫ్ట్కు వెళ్ళే వాళ్ళందరూ వస్తుంటారు కాబట్టి సెజ్జుకి వెళ్ళే బస్సులు కూడా విపరీతంగా వస్తుంటాయి కాబట్టి పదుల సంఖ్యలో బస్సులు వస్తుంటాయి కాబట్టి తీవ్రమైన ట్రాఫిక్ ఇది ఒక కారణము. అందులో ఉన్న జాతీయ రహదారి ఇంకా ఈరోజు బుధవారం కావడం, అమావాస్య కావడంతో చాలా ప్రాంతాల నుంచి కూడా గుళ్ళకు గోపురాలకు కూడా వెళ్ళే వాళ్ళు కూడా వచ్చేసి ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన ఘటన మనం చూడొచ్చు. ప్రస్తుతానికి మనం ఇప్పుడు మునుగోడు దాబా దాకా వచ్చాం. మునుగోడు దాబా అందరికి వెళ్ళిన మునుగోడు దాబా దాకా వచ్చాం. అక్కడికి కూడా ట్రాఫిక్ జామే ఉందంటే చూసుకోవచ్చు. సుమారుగా 3-4 గంటల నుంచి ఆ కెమికల్ లారీకి సంబంధించి దాన్ని క్లియర్ చేయడానికి పోలీసులు, ఫైర్ సిబ్బంది, జిల్లా ఎస్పీ, తర్వాత డిఎస్పీ, ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్ చాలా కష్టపడి ఎటువంటి ప్రమాదం జరగకుండా నివారించారు. ప్రజలు వాళ్ళకు హ్యాండ్సప్ అని చెప్తా ఉన్నారు. కానీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు వాళ్ళ మితిమీరిన వేగం, ఎందుకోసమంటే తక్కువ సమయంలో ఎక్కువ దూరం వెళ్ళాలనే ఉద్దేశంతోన ప్రజలను తీవ్ర ఇబ్బందులకు, భయాందోళనకు గురి చేస్తున్నాయి. అలాగే సగానికి సగం ప్రైవేట్ బస్సులు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయినాయి కాకుండా ఉత్తర భారతదేశంలో రిజిస్ట్రేషన్ అయ్యి ఇక్కడ తిప్పి ఈ రకంగా కూడా రోడ్ ట్యాక్స్ విషయంలో కూడా మన ప్రభుత్వాలకు గండి కొడుతున్న విషయము అధికారులు దృష్టి పెట్టాలని JCL NEWS TV Jaipal exclusive.